Hi friends, welcome back to my YouTube channel travelling natural moto vlogs. ఈరోజు ఎంత స్పెషల్ అంటే అంత స్పెషల్, ఎందుకంటే క్రేజీగా ఉంది ప్లేస్. ఇదైతే ఈ ప్లేస్ అయితే ఎన్ని రోజులు polavaram project back water వల్ల మొత్తం ఫుల్ అయిపోయింది గాయస్. మార్చి నెల ఎంటర్ అయిందో మొత్తం అక్కడ నుంచి రోజు రోజు వాటర్ అయితే డౌన్ అవడం జరిగింది. అయితే ఈరోజు మే, ఈరోజు డేట్ వచ్చేసి ట్వంటీ వన్. ఈ రోజు వాటర్ మొత్తం వెనక్కి వెళ్ళిపోయింది సార్, అడుగట్టేసింది మొత్తం. అటు సైడ్ చూడండి polavaram project అనమాట. అదంతా వెస్ట్ గోదావరి, ఇది East godavari. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇది అల్లూరి సీతారామ డిస్టిక్ కాబట్టి East godavari ఇది కాదు, రాజమండ్రి అవుతుంది East godavari. అయితే చూడండి క్రేజీగా ఉంది ప్లేస్. అందులో కూడా ఈ ఒక్క చెట్టు ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఈ చెట్టు గురించి మీరు ఏమని కామెంట్ చేస్తారో చెప్పండి గాయస్. నాకైతే క్రేజీగా నచ్చింది. వన్ డే నైట్ క్యాంపింగ్ అని ఇక్కడ చేద్దాం అనుకుంటున్నాను. మీకు నైట్ క్యాంపింగ్ వీడియో కావాలా వద్దా మీరు కామెంట్ చేయండి. నేను మీరు మీరు చేసే కామెంట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ప్లేస్ అయితే చూడండి గాయస్, ఈ వాటర్ ఈ వాటర్ మొత్తం ఇన్ని రోజులు స్టోర్ అయి ఉండడం వల్ల ఇక్కడ ఉన్న చెట్లు అన్నీ కూడా బాగా ఆ వాటర్ కూడా ఇప్పుడు వెళ్ళిపోయింది కాబట్టి ప్లేస్ కూడా చూడండి మొత్తం చాలా బాగా తయారైంది. ఇవన్నీ ఫ్లవర్స్ రెండు మూడు రోజు వర్షాలకు కూడా మంచిగా చాలా బాగా వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్. ఇది చూడండి లొకేషన్ మొత్తం చూపించాను కదా. ఇప్పుడైతే మనం నెక్స్ట్ నేను మొన్న ఒక షార్ట్ వీడియో పెట్టాను అనమాట. అదైతే ఇప్పటికి ఫోర్ కే వ్యూస్ వచ్చింది గాయస్. ఆ వీడియో అయితే ఒక సిక్స్టీ లైక్స్ అనుకుంటా గాయస్. నేను ముందు చెప్తున్నాను, ఒక వీడియో పెట్టినప్పుడు దానికి కామెంట్లో వ్యూస్ వస్తున్నప్పుడు మీరు కామెంట్ చేయండి. నాకు కూడా మీకు ఎంతవరకు రీచ్ అవుతుందో, ఏ విధంగా నచ్చుతుందో లేదన్నా తెలుస్తుంది. గుడ్ ఆర్ బ్యాడ్ ఏదో చేయండి గాయస్. ఈ ప్లేస్కి అయితే నేను మా తమ్ముడు వచ్చాను గాయస్. మా తమ్ముడు అయితే వెనకాల ఉన్నాడు చూడండి, వెనకాల అక్కడ ఉన్నాడు. ఇదిగోండి ఫ్లవర్స్ అయితే చిన్న చిన్న, ఇవి ఏం మొక్కలు తెలియదు కానీ చిన్న చిన్న, ఇదంతా వరి పొలాలు గాయస్. ఇవంతా వరి పొలాలు, అలాగే మొక్కజొన్న, చెరకు, వరి, అలాగే రకరకాల పంటలు వేసేవారు అనమాట ఇక్కడ ఉన్న వాళ్ళు. ఇది వచ్చేసి ఇక్కడ ఉంది ఫ్రంట్ ఊరు ఉంది వచ్చేసి ఇది ఈరారం గాయస్. దీని అవతల devipatnam ఉంటుంది, అది కూడా చూపిస్తాను. ఇన్ని రోజులు కూడా ఏమైందంటే ఈ గోదావరి వచ్చిన ఫ్లడ్ బ్యాక్ వాటర్ వల్ల ఇదంతా మునిగిపోయి ఉండింది గైస్. అందువల్ల అయితే ఇన్ని రోజులు ఉండడం వల్ల వాటర్ స్టోర్ అయి ఉండడం వల్ల బాగా వాటర్ ఎక్కువ భూమి పీల్చుకొని చిన్న చిన్న మొక్కలు చిన్న చిన్న మొక్కలు ఎక్కువ పెరిగిపోయినాయి గైస్. ఇప్పుడైతే ఇవి చాలా బాగుంది. నెక్స్ట్ అయితే మనం ఎదురుగుండా ఉన్న ఈరారం ఊరికి వెళ్దాం, అక్కడ నుంచి devipatnam వెళ్దాం. మునిగిపోయిన ఇల్లులు ఇప్పుడు ఏ విధంగా ఉన్నాయో అన్నీ మీకు చూపిస్తాను గైస్. మేము ఇదిగో చెట్టు కనబడుతుందా, అక్కడ నుంచి ఇదా ఈ దారం బట్టి నడుచుకుంటూ వచ్చాం గైస్. చూడండి ఇక్కడికి వచ్చాను. ఇక్కడ చూడండి బురదలో గేదెలు చక్కగా ఉన్నాయి. ఇక్కడ బురదలో మంచిగా చల్లగా ఉన్నట్టుంది. ఇక్కడ చెట్ల కింద ఇక్కడ ఉన్నాయి. మా బండి అయితే ఇక్కడ ఉంది గైస్. ఇది రోడ్ అనమాట. నార్మల్గా అయితే ఫ్లడ్ వచ్చినప్పుడు వాటర్ అంతా ఇక్కడ ఉంటుంది, అంటే లీస్ట్ అయితే అంటే మొత్తం ఇక్కడ ఫుల్ అయిపోయి ఉంటుంది. ఈ చెట్టు అంత హైట్ మొత్తం ఇది ఈ మెట్లాడుతుంది కదా కొండలాడుతుంది అంతా ఇక్కడ ఫుల్ అయిపోయి ఉంటుంది వాటర్ స్టోరేజ్ అంతా. చూడండి గైస్, ఇక్కడైతే మేము వచ్చినప్పటి నుంచి పక్షులు ఏంటో కానీ గట్టిగా అస్తమాట అరుస్తూనే ఉన్నాయి. మరి ఏం పక్షులు నాకు ఐడియా లేదు. చూడండి ఒకదానికొకటి చెప్పుకుని అరుస్తున్నాయి. రెండు ఉన్నాయి, ఇదిగోండి ఇంకోటి ఇక్కడ కనబడుతుందా, అరుస్తూనే ఉన్నాయి. ఇక్కడైతే బురద రెండు గేదెలు, రెండు కాదు ఎక్కువ ఉన్నాయి గైస్. ఇదిగో అక్కడ దాకా ఉన్నాయి గేదెలు అన్నీ కూడా. లొకేషన్ అయితే ఇటు సైడ్ అంతా ఎలా ఉందో ఈ మొత్తం కూడా చెప్పాను కదా వరి పొలాలని. అటు సైడ్ కార్నర్లో కనబడుతుంది గైస్ మొత్తం అంతా కూడా. ఇటు సైడ్ చూడండి, ఫ్రంట్ చెట్లు ఎలా పడిపోతున్నాయో ఇవంతా కూడా. చేపల వాళ్ళు చేపల కోసం వెళ్ళినప్పుడు ఈ దారి అంతా శుభ్రం చేశారు గైస్. లేకపోతే ఇంకా చెట్లు పడిపోయి అలాగే ఉండేది రోడ్డు అయితే. ప్రజెంట్ అయితే ఎవరైతే ఇక్కడ వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళు మాత్రమే వస్తున్నారు గైస్. చూడండి, ఇది ఈరవరం ఎంట్రన్స్ ఊరు. ఇదంతా మునిగిపోయి ఉండేది, గోదావరి తగ్గడం వల్ల కనబడుతుంది గైస్ మనకైతే. చూడండి, ఇది ఎవరు చేపల వాళ్ళు మాత్రమే ఉంటున్నారు ఇక్కడ, ఇంకా మిగతా వాళ్ళు అసలు ఉండడం లేదు గైస్. ఇక్కడైతే దారి అయితే బంద్ అనుకుంటున్నాను, ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడికి వచ్చాను గాయస్. అప్పుడు వచ్చినప్పుడు అంతా వాటర్ ఉండింది. చూద్దాం ఎంతవరకు దారి ఉందో, లేదంటే ఇంకో దారి ఉంది, ఆ దారి నుంచి కూడా వెళ్ళొచ్చు. చూడండి దారి అయితే ఎంత దారుణంగా ఉందో.
మ్యాక్సిమం ఎంతవరకు అయితే వీలు ఉందో అంతవరకు నేనైతే వెళ్ళి చూపిస్తాను గైస్ మీ అందరి కోసం. ఆపే గైస్ చూడండి, నేనైతే ఇప్పుడు devipatnam ఊరికి ఎంట్రన్స్ అయ్యాను. ఇది ఫ్రంట్ తొయ్యూరు అని ఊరు ఉంటుంది, చిన్న ఊరు ఉంటుంది. ఆ ఊరు తర్వాత devipatnam ఎంట్రన్స్ అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి, మొదటిగా మనం వచ్చిన తర్వాత హై స్కూల్ అనమాట, devipatnam హై స్కూల్ అనమాట. ఇది ఇక్కడ చూడండి devipatnam హై స్కూల్. ఇదైతే హాస్టల్ అనమాట. ఇక్కడ బాలలు బాలికలు అందరూ కూడా హాస్టల్ వసతి గృహం ఇక్కడ ఉంటుంది అనమాట. దాని ఎదురుగుండా చూస్తే ఇది కాలేజ్ అనమాట, inter college, inter Devipatnam junior college అనమాట. ఇది ఇది బాగానే ఉండేది. ఈ మొన్న ఆ మధ్య కూడా బాగా వర్ష వర్షాలు వరదలు రావడంతో పెరగడం తగ్గడం ఉంటుంది కాబట్టి ఇది మొత్తం ఇది కూడా శిథిల వ్యవస్థకు వచ్చేసింది ఇదనమాట. చూడండి లొకేషన్ అయితే నిజంగా ఇక్కడ ఈ స్కూల్లో devipatnam స్కూ కాలేజీలో కానీ అలాగే స్కూల్లో కానీ అలాగే హాస్టల్లో కానీ ఇక్కడ ఎవరన్నా ఉండి చదువుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే నాకు ఈ వీడియోలో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి ఫస్ట్గా. ఎందుకంటే ఈ ప్లేస్ చూడగా మీకు ఎన్నో జ్ఞాపకాలు గుర్తొస్తాయి అనుకుంటున్నాను. ఇంకా మనం ఫ్రంట్కి వెళ్ళి చూద్దాం గాయస్. మీకు ఎదురుగుండా కనబడుతున్న కొండ ఇక్కడ ఈ ప్లేస్లో కనబడుతుందా, అదైతే అదే devipatnam గుడి అనమాట, అక్కడే ఉంటుంది అనమాట. ఇంకా మనం ఫ్రంట్కి వెళ్ళి అన్నీ చూసుకొని వచ్చేద్దాం గాయస్. నేనైతే polavaram project దగ్గరికి వచ్చేసాను. చూడండి గోదావరి, గోదావరి తల్లి. ఇక్కడ చూడండి ఇదిగో polavaram project. అదే మీకు మన టీవీలో చూపిస్తారు కదా గాయస్, ఇది ఫార్టీ ఎయిట్ గేట్స్ అని. ఇవి కూడా మొత్తం కనబడుతున్న ప్రాజెక్టు. ఒకప్పుడు ఇంత దగ్గర కనబడేది కాదు గాయస్. ఈ పక్క మొత్తం అంతా ఇసుక మట్టి ఇదంతా ఉండేది. ఈ ప్రాజెక్ట్ కోసం తవ్వేయడం జరిగింది. మొత్తం ఇసుక అంతా కాంక్రీట్ ఇదంతా కట్టడం కోసం అయితే ఇసుక మొత్తం అంతే ఉండేది. వే అంటే గోదావరి వే అంతా కూడా ఇటు సైడ్కి ఉండేది గాయస్. ఇటు సైడ్కి ఇటు సైడ్కి ఉండేది. ఇటు సైడ్ మొత్తం తవ్వేశారు. ఇటు సైడ్ కూడా మొన్న మొన్న తవ్వడంతో ఇప్పుడైతే ఇక్కడ నుంచి devipatnam నుంచి అయితే ఫస్ట్ స్పష్టంగా కనబడుతుంది. అలాగే ఇటు సైడ్ చూడండి బోట్ వెళ్తుంది. ఇక్కడ మత్స్యకారులు మాత్రమే ఉంటున్నారు గాయస్. వాళ్ళు మాత్రమే బోట్లు వేసుకుని వచ్చి ఈ పక్క అంతా చేపలు పట్టుకుని జీవనం సాగిస్తున్నారు. వాళ్ళు ఊరు వదిలేసి వెళ్ళిపోయినా చూడండి. నిజంగా ఆ వీడియో చేస్తే ఈ వీడియోలోన వాళ్ళు ఎవరైనా చూస్తే చాలా బాధపడతారు, మేము ఎంత హ్యాపీగా ఉండేవాళ్ళం ముందు రోజుల్లోనే, ఈ రోజుల్లో చూడండి మాకు ఎంత పరిస్థితి ఉందని. ఇంకా మనం ఫ్రంట్కి వెళ్తాం మాట్లాడుకుందాం గైస్. అక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చాము. నాకు ఈ devipatnamలో the best place, నాకు ఇష్టమైన ప్లేస్ అంటే ఇదే గైస్. ఎందుకంటే నాకు చిన్నప్పుడు జ్వరం వచ్చినప్పుడు ఇటు సైడ్ చూపిస్తాను చూడండి, అక్కడ బిల్డింగ్ కనబడుతుంది. ఇదిగో ఈ ప్లేస్లో బిల్డింగ్ కనబడుతుంది, అది హాస్పిటల్ అనమాట. ఇక్కడ devipatnamలో ఎవరు ఆటో ఎక్కాలన్నా, ఇక్కడ నుంచి ఎవరైనా స్టార్ట్ అవ్వాలని మూవ్ అవ్వాలనుకున్నా ఆటోలు ఇక్కడే ఉండేది. ఆటో స్టాండ్ అనమాట ఇదంతా కూడా ఒకప్పుడు.
ఇక్కడ సెంటర్లు ఇవన్నీ టిఫిన్ సెంటర్లు ఉండేవి, టిఫిన్ కొట్లు ఇవన్నీ కూడా చాలా బాగుండేవి గైస్. అప్పటి రోజుల్లో నా వేరు లెక్క. అలాగే అందులో the best place అంటే ఇంకోటి చూపిస్తాను. ఇదైతే ఇక్కడికి రామాలయం అన్నమాట. ఈ గుర్రాలు నా చిన్నప్పటి నుంచి అలాగే ఉన్నాయి, ఏం మారలేదు. ఒకప్పుడు అనుకున్నాను ఎవర్రా గుర్రాలు అంత పైన వేసారని. చూడండి, ఇది రామాలయం. ఇక్కడ అందరూ కూడా వచ్చి ఇక్కడ ఇక్కడ ఉన్న లోకల్స్ యూత్ కానీ కుర్రోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ ముసలోళ్ళు కానీ ఎవరైనా అందరూ వచ్చి చల్ల చల్లదనానికి ఇక్కడే ఉండేవారు గైస్. ఇక్కడ ఉండి ఇక్కడ రెస్ట్ తీసుకునేవారు ఈ చల్లదనానికి. ఈ పక్క వ్యూ చూసుకుంటా అందరూ కూడా ఎంజాయ్ చేసేవారు గైస్. ఇక్కడ నుంచి కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా కూడా ఇక్కడే ఉండేవారు. నాకు నాకు చాలా ఇష్టమైన ప్లేస్ అంటే ఇది ఒక్కటే. ఇక్కడ నుంచి చూడండి ఆ నలభై ఎనిమిది గేట్లు ఇక్కడ మొత్తం కనబడుతున్నాయి. ఇక్కడ నుంచి చాలా దగ్గరగా. వావ్, చాలా బాగుంది. అదంతా polavaram గ్రామం, polavaram. ఇంకో ఇంకో రండి, నేను ఇంకో దారి చూపిస్తాను. ఇదే ప్లేస్కి ఇంకో దారి చూపిస్తాను. రండి. ఆ విగ్రహాలు ఇక్కడే ఉన్నాయి. ఇది ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా మునిగిపోతుంది గైస్. ఇదంతా బాధాకరమైన విషయం అదొకటే. ప్రతి సమ్మర్కి కానీ సమ్మర్కే ఇది మొత్తం బయటకు వచ్చేది, మిగతా టైంలో అయితే రాదు. మిగతా అంటే మునిగిపోయి ఉంటుంది. ఎప్పుడైతే ఇప్పుడు మళ్ళీ జూన్ వస్తుంది కదా గైస్, ఈ వర్షాలకి మొత్తం ఇంత ఫ్లడ్కి వచ్చిన వాటర్కి వెంటనే ఫుల్ అయిపోద్ది ఈ ఊరు అనేది. ఫస్ట్గా టార్గెట్ అయ్యే ఊరు ఏదైనా ఉంటే devipatnam. అలాగే చిన్న వయసులో ఉన్నప్పుడు అవతల వైపు సింగనపల్లి అని ఊర్లు, చాలా రకాల ఊర్లు ఉంటాయి గైస్ వెస్ట్ గోదావరి. ఆ ఊర్లకు వెళ్ళడం కోసం ఇక్కడ నుంచి అందరూ ఆ ఊరు వాళ్ళు ఇక్కడికి సంత జరిగినప్పుడు ఇక్కడికి వచ్చేవారు. దానికోసం బోట్ ఎక్కడం కోసం ఈ దారి గుండానే వెళ్ళేవారు అందరూ కూడా. చాలా బాగుండేది. చిన్న వయసులో నేను ఎప్పుడు నాకు ఆరోగ్యం బాగాలేనప్పుడు హాస్పిటల్కి వచ్చినప్పుడు అక్కడ నుంచి రోజు గోదావరి చూడడానికి వచ్చినప్పుడల్లా ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి చూసుకోండి గైస్. ఇక్కడంతా స్టెప్స్ ఉండేవి, కింద దాకా ఉంటవి లైన్గా. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు లైన్గా బోట్లు ఉండేవి గైస్. మనం నచ్చిన బోట్ ఎక్కొచ్చు. వాళ్ళు మనకి ఇక్కడ నుంచి మంటూరు అని, సింగనపల్లి అని, కొండ మొదలని అన్ని ఊర్లు తీసుకెళ్తారు గైస్. అలాగే అదే విధంగా అక్కడ polavaramలో సంత జరుగుతుంది గైస్. అక్కడ కూడా చాలా మంది ఇప్పుడు ఇంకా వెళ్తూనే ఉంటారు. పురుషోత్తపట్నం గ్రామం నుంచి అటు సైడ్ నుంచి అక్కడ నుంచి అలా వెళ్తున్నారు. కానీ ఇప్పుడైతే ప్రాజెక్ట్ కట్టడం వల్ల ఇటు సైడ్ నుంచి వాళ్ళకి లేదు. పైగా ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా ఖాళీ చేసి వెళ్ళిపోవడం వల్ల ఇదంతా ఇలా ఉంది గైస్. అంత అందమైన ప్రదేశం ఇంత బోడిగా ఇంత అంగవికారంగా ఉంది గైస్. చూడండి, నాకే ఈ ప్లేస్కి వచ్చాను కానీ చిన్నప్పటి నుంచి ఒక ఫీలింగ్ అనమాట, ఒక వైబ్ అనమాట. ఈ ప్లేస్కి వచ్చేసరికి నాకు ఒక మెమరీస్ గుర్తొస్తున్నాయి. ఈ ప్లేస్ అయితే ఇలా ఉంది. ఇంకా మనం అయితే ఎదురుకున్న పోలీస్ స్టేషన్ అలాగే గుడి ఉంది, ఆ రెండు కూడా చూసేసుకుందాం గైస్. నాపి మీరు ఎదురుగుండా అయితే చూస్తున్నది devipatnam police station అన్నమాట. మనకి ఇంత ఇది నేను ఇన్నాళ్ళు ఉన్నాను కానీ ఏ రోజు కూడా పైకి ఎక్కలేదు గైస్. ఇది చూడండి, గోదావరి వచ్చినప్పుడు ఇదంతా మొత్తం ఇది ఇంత హైట్ కూడా మొత్తం మునిగిపోద్ది అనమాట. ఇటు సైడ్ చూడండి గైస్, ఇటు సైడ్ నేనున్నాను, ఇంత దూరంలో ఉన్నాను చూడండి. ఇదైతే టూరిజంకి సంబంధించిన అభివృద్ధి సంస్థ అనమాట, పర్యాటక అభివృద్ధి సంస్థ. అలాగే రెస్టారెంట్ devipatnam అని ఉంది. ఇదైతే మన గైస్ ఇప్పుడైతే ఒకప్పుడైతే మనకి కరెక్ట్గా రాజమహేంద్ర నుంచి పాపికొండల టూర్ అనేది బాగా నడిచేది. అక్కడ నుంచి పాపికొండల వరకు అలాగే భద్రాచలం వరకు బోట్లు అనేవి వెళ్ళేవి గైస్. ఇప్పుడు ఈ రానున్న రోజుల్లో ప్రాజెక్ట్ కట్టడం వల్ల ఏం జరిగిందంటే అది అక్కడ నుంచి జస్ట్ polavaram దాకా తీసుకురావడం, ఆ polavaram నుంచి మళ్ళీ గట్టు దాటి యువతలకు వచ్చి పోసంగండి అని ఊరు ఉంటుంది గైస్. అక్కడ నుంచి అయితే బోట్లు అయితే స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఆ పోసంగండి ఊరు ఇటు సైడ్ ఉంటుంది. ఇప్పుడు మీకు ఇక్కడ కొండ వైట్ కలర్ కనబడుతుంది స్టెప్స్ టైప్లా, అక్కడ ఉంది సార్, అక్కడ ఉంది గైస్ మనకు ఊరైతే పోసంగండి. అక్కడ నుంచి బోట్లు అయితే స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం స్టార్ట్ అయ్యి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఆగుతాయి గాయస్. మనకి రాజమండ్రి నుంచి కావచ్చు, ఇక్కడ నుంచి కావచ్చు, అక్కడ ఆగేవి ఒకప్పుడు. ఇక్కడ ఆగి ఫుడ్ అనేవి ఇదిగో ఇక్కడ మనకి కనిపిస్తుందా ఎదురుగుండా, ఇక్కడ టూరిజం సంబంధించింది ఆఫీసు, ప్రభుత్వ ఆఫీసు అనమాట ఇది. ఈ సమ ఇక్కడ ఆగేవి, ఇక్కడ ఆగి ఫుడ్ కలెక్ట్ చేసుకొని ఫుడ్ అనేవి పట్టుకెళ్ళి అలాగే పాపికొండలు ఇదంతా అన్ని చూసి ఎంజాయ్ చేసుకుంటూ వచ్చి వస్తారు పర్యాటకులందరూ. మళ్ళీ రిటర్న్లో వచ్చేటప్పుడు మళ్ళీ బోట్ ఇక్కడ ఆగి ఇక్కడ పోలీస్ వెరిఫికేషన్ తీసుకొని అలాగే ఇక్కడ ఫుడ్ అన్ని సప్లై సామాన్ ఉంది ఇక్కడ దింపేసి మళ్ళీ వెళ్ళిపోయి గాయస్. ఇలా జరిగేది ఒకప్పుడు. ఇప్పుడైతే ఎంత శిథిల వ్యవస్థ మొత్తం గోదావరి మునగడం వల్ల ఇలా ఉంది. చూడండి గోదావరి అయితే ఎంత ప్రశాంతంగా ఉందో. చాలా వరకు ఇది ఇంకా తక్కువ ఉండేది గాయస్, చాలా తక్కువ ఉంటుంది, ఒక లెవెల్లో ఉంది ఇది, ఇంకా చాలా తక్కువ ఉండి ఇదంతా ఎండిపోయి కూడా ఉండేది గాయస్. ఇప్పుడైతే అలా లేదు, ఇంకా తగ్గాలి. నాకు తగ్గే ఇంకా తగ్గదు నాకు తెలిసినంత వరకు. ఇప్పుడు అయితే వర్షాలు మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి. ఇటు సైడ్ అయితే గుడి ఉంది, గుడి వరకు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం. అయితే ఎండ అయితే విపరీతంగా కాస్తుంది గాయస్, అందులో అయితే కొద్దిగా చెమటలు ఎక్కువ పట్టేస్తున్నాయి. ఈ లొకేషన్ చూస్తే మీకు చాలా సినిమాల్లో కూడా ఉంటుంది గాయస్. ప్రాణం సినిమాలో ఉన్న ఎండింగ్ సీన్స్ కూడా అన్నీ కూడా ఈ ప్లేస్లోనే షూట్ చేశారు, ఈ ప్రాంతంలోనే తీశారు చాలా వరకు వీడియో అంతా కూడా. అది షూటింగ్ మొత్తం ఇక్కడే తీశారు గాయస్. మనమైతే ఆ లాస్ట్గా ఉన్న మన డెస్టినేషన్ ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోదాం, అక్కడ నుంచి అయితే చూద్దాం రండి. నాపై గాయస్ మెట్లు కూడా కూడా బురద ఎలా ఉందో. మేమైతే కరెక్ట్గా మధ్యాహ్నం అవుతుంది, ఈ టైంకి గుడికి ఎక్కుతున్నాం. అది కూడా వదిలేసిన గుడికి. చెమటలు అయితే విపరీతంగా వస్తున్నాయి గాయస్ ఈ వేడికి. ఈ వర్షం పడినప్పుడు వచ్చే ఎండ ఎక్కువ ఉంటుందంటే అది చాలా విపరీతంగా ఉంటుంది, హీట్ అనేది చాలా ఘోరంగా ఇప్పుడు మాకు తెలుస్తుంది గాయస్. చూడండి ఇక్కడ ప్రతి మెట్టుకు ఒక పేరు రాసి ఉంటుంది. చూసారా చూడండి, గుడికి అయితే ఎంట్రన్స్ అయిపోయాం. ఇది గుడి, ఇక్కడైతే వాటర్ ట్యాంక్ ఉంటుంది. అబ్బా ఇంత పైకి వచ్చిన తర్వాత కొంచెం ఆవేశం ఎక్కువ అవుతుంది గాయస్. లొకేషన్ చూడండి ఎంత బాగుందో.
మన గుడి ఉమామంగ ఉమా ఉమామహేశ్వర స్వామి టెంపుల్ అనమాట. Devipatnamలో ప్రతి సంవత్సరం డిసెంబర్ నెలలో జరుగుతుంది గైస్. ఇదంతా మీరు చూసారు కదా ప్లేసు, ఇదంతా ఫుల్ అయిపోద్ది అనమాట. ఇక్కడైతే అలాగా ఇది కుమారస్వామి టెంపుల్ చూడండి, ఇది ఆంజనేయ స్వామి టెంపుల్. ఇది ఎన్నో సినిమాల్లో ఉంటుంది గైస్ ఈ గుడి అనేది. మీరు బాగా చూసుకుంటే చూడండి, ఆంజనేయ స్వామిని దర్శించుకోండి. కానీ ప్రజెంట్ అయితే వదిలేశారు గాయస్. ఆఖరికి డిబ్బిని కూడా వదలలేదు మరి ఎవరో కానీ. ఇదంతా గోదావరి వచ్చేసి నిండిపోయి ఉంటుంది గాయస్. చూడండి వదిలేసిన గుడి, గంట స్తంభం. మధ్యాహ్నం టైంలో అసలు రాకూడదు అంటారు, మేము ఎలాగో వదిలేసిన గుడి అని వీడియో తీసుకుని వచ్చాం గాయస్. చూడండి ఫ్లెక్సీలు దేవుడి మీద ఉన్నాయి, అన్నీ కూడా వదిలేశారు. అలాగే సాయిబాబా, ఓం సాయిరామ్, సాయిబాబా గుడి అనమాట ఇది, సాయిబాబా విగ్రహం. ఇవన్నీ పూర్వకాలంలోనే చేసి ఉంచారు గైస్, రాళ్ళతో చెక్కుంచారు. ఇంత దూరం ఎవరు కూడా రారు, ఎవరో కొందరు మాత్రం ఇక్కడ ఉండి వచ్చేవాళ్ళు మాత్రం వస్తారు గైస్. వినాయక స్వామి చూడండి, వినాయక స్వామి ఇది గణపతి హోమం. ఇదైతే శివుడిది గైస్, శివుడి విగ్రహం చూసుకోండి. ఇక్కడికి కొంతమంది ఎవరో వచ్చి అప్పుడప్పుడు వచ్చి దర్శించుకుంటారు. చూడండి విగ్రహం, నాకు తెలిసి ఇప్పుడు అప్పుడప్పుడు వచ్చి కూడా పూజలు చేస్తున్నట్టున్నారు గాయస్. అయితే ఇంకో గుడి ఇది, ఇది దుర్గమ్మ తల్లి గుడి గాయస్. ఇది చూడండి గుడి అయితే ఇది ఇలా ఉంది. మా పరిస్థితి అంటే ఇట్లా ఉంది, చెమటలు కారిపోతున్నాం గాయస్. ఇక్కడికి వచ్చినట్టు కొంచెం చల్లగా ఉంది ఈ గుడికి వచ్చిన తర్వాత. I hope ఈ వీడియో అయితే నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను గాయస్. ఇప్పటికే మాకైతే చాలా లేట్ అయ్యింది. అలాగే ఈ వీడియో అయితే మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి గాయస్, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. అంతేకాని ఆ వీడియోస్ చాలామంది చూస్తున్నారు, వాళ్ళు ఎవరు కూడా కామెంట్ చేయడం లేదు, లైక్ కొట్టడం లేదు, జస్ట్ చూసి వదిలేస్తున్నారు. మీకు నచ్చిందా లేదా అన్నది కామెంట్ చేయండి గాయస్. మీరు ఏది చేసినా నాకు సంతోషమే. మీకు వీడియో అనేది ఎంతవరకు రీచ్ అయింది అనేది నాకు తెలుస్తుంది, అందువరకే.
నాకు లైక్ డిస్లైక్ చేయడం వల్ల ఏం జరుగుతుందంటే బూస్ట్ అవుతుంది గాయస్. ఇంకో నలుగురికి ఎవరైనా ఉపయోగ ఈ వీడియో ఎవరైతే ఉపయోగపడుతుందో వాళ్ళకి సజెస్ట్ చేస్తారు అనమాట యూట్యూబ్. అందువల్ల అయితే నేను లైక్ చేయండి లేకపోతే డిస్లైక్ చేయండి అని చెప్తున్నాను. అలాగే కామెంట్ చేయండి గైస్, నచ్చిందో నచ్చలేదో, మీకు ఈ వీడియో ఏ విధంగా ఉందో అని కామెంట్ చేయండి. ఇంతటితో అయితే నాకు అయిపోయింది, ఓపిక లేదు గాయస్. చెమటలు చూసారా చాలా దారుణంగా వేస్తున్నాయి. Thank you, bye bye.